ఓం శ్రీ గురుభ్యో నమః. ఆదౌ దేవకీదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఇదానీం వయం సర్వే శ్రీమద్భాగవత మహాపురాణే మోక్షపురాణే ద్వితీయస్కంధే తృతీయాధ్యాయే ప్రవిశామః. శుకపరబ్రహ్మ పరీక్షిత్ మహారాజు చెప్తున్నారు, మృత్యువు ఆసన్నమవుతోంది, ఎప్పుడూ తెలీదు, కానీ తెలుసుకోవడానికి సాధనాలు ఉన్నాయి. ఏమిటవి? ఇంద్రియాలు పనిచేయటం ఆగి ఆగిపోతుంది, చూపు తగ్గుతుంది, వినికిడి తగ్గుతుంది, స్పర్శ ఉండదు, జ్ఞానేంద్రియాలు శబ్దస్పర్శ రూపరసగంధాలను పూర్తిగా విడిచిపెట్టేస్తాయి. యోగాభ్యాసంతో విడిచిపెట్టించడం అది ప్రత్యాహారం, అది వేరు. భగవన్నామ సంకీర్తన పట్ల మనస్సు లగ్నం కాదు. లగ్నం చేస్తే అది సాధకుడి లక్షణం. ఎంతసేపు ఇతర ఇతర విషయాలపైనే ఉంటుంది. దీనికి ఒక సూత్రం కూడా చెప్పారు, తెలుగులో సామెత కూడా ఉంది. పోగాలము దాపురించిన వాడు అరుంధతి నక్షత్రమును, మిత్రవాక్యమును, దీప నిర్వాణ గంధమును కనడు వినడు మూర్కొనడు. కనడు వినడు మూర్కొనడు. మృత్యువు ఆసన్నమైనప్పుడు ఆ వ్యక్తి స్త్రీ అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు, రెండు కానివాడు అవ్వచ్చు, ఎవరైనా సరే మృత్యువు ఆసన్నమవుతోంది, కొన్నాళ్లలో జీవాత్మ విడిపోతుంది శరీరం విడిచిపెట్టి అటువంటి స్థితిలో అరుంధతి నక్షత్రం కనపడదుట. అరుంధతి నక్షత్రం కనపడదు. ఉత్తర దిక్కులో సప్తమహర్షి మండలం ఉంటుంది, నక్షత్ర మండలం. అందులో కశ్యప, అత్రి, భరద్వాజ, గౌతమ, విశ్వామిత్ర, జమదగ్ని. కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయ స్మృతా. కశ్యప మంచం కోడు, మంచం దీర్ఘ చతురస్రాకారంలో ఉంటుంది. నాలుగు నక్షత్రాలు. ఆ నాలుగు నక్షత్రాలు చతురస్రాకారంలో ఉంటాయి ఉత్తర దిక్కున. ఆ నాలుగు నక్షత్రాలకు కింద ఒక మూడు నక్షత్రాలు ఉంటాయి. ఈ నాలుగు, ఈ మూడు, ఏడు నక్షత్రాలు. ప్రశ్నార్థకం ఎలా ఉంటుంది? ప్రశ్నార్థకం ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది. కింద తోక ఆకారంలో భర కశ్యప, ఇటుపక్క నక్షత్రం కశ్యప, పైన అత్రి, మూడో నక్షత్రం భరద్వాజ, నాలుగో నక్షత్రం గౌతమ. నాలుగో నక్షత్రం కింద వరుసగా మూడు నక్షత్రాలు ఉంటాయి. తర్వాత గౌతమ, నాలుగురు కింద నాలుగు నక్షత్రాల కింద గౌతమ ఉంటుంది. కింద భాగంలో మూడు గౌతమ. గౌతముడి తర్వాత వశిష్ఠుల వారు ఉంటారు. వశిష్ఠుల వారి తర్వాత జమదగ్ని ఉంటాడు. వశిష్ఠో జమదగ్నిశ్చ కశ్యపోత్రి భరద్వాజో విశ్వామిత్రోథ గౌతమ వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయ స్మృతాః. గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. మధ్యలో ఉన్న నక్షత్రం వశిష్ఠుడు, చివరి కింద ఉన్న మూడు నక్షత్రాల్లో. ఈ వశిష్ఠుడు వశిష్ఠ నక్షత్రం పక్కనే అరుంధతి నక్షత్రం కనిపించి కనిపించకుండా ఉంటుంది. పరిశీలిస్తే మాత్రమే కనిపిస్తుంది. ఆ నక్షత్రాన్ని దర్శించలేరు మరణం ఆసన్నమైన వాళ్ళు. రెండవది, సజ్జనులు, మిత్రులు, శ్రేయోభిలాషులు చెప్పిన మాట వీళ్ళు వినరు. అది రెండో లక్షణం. మూడో లక్షణం, దీప నిర్వాణ గంధమును మూర్కొనరు. దీపారాధన చేశాం, దీపారాధన కొండెక్కింది, అప్పుడు ఒక ఒక వాసన వస్తుంది. ఆ వాసనను నాసిక ఆఘ్రాణించలేదు అంటే ఇంద్రియ జ్ఞానం తగ్గింది, క్షీణించింది. అందుచేత దాన్ని బట్టి మనం సమయం ఆసన్నమైందని తెలుసుకుని జాగ్రత్త పడాలి. అప్పుడైనా జాగ్రత్త పడాలి. ముందు నుంచి జాగ్రత్త ఉంటే మంచిదే, కానీ అప్పుడైనా జాగ్రత్త పడలేదనుకోండి, వాడు వాడి జీవితం వ్యర్థం. అంటే ఏం చేయాలి? దేవతలను ప్రార్థించాలి. ఏ దేవతలను ఏ విధంగా ఉపాసించాలి? నిరాకార పరబ్రహ్మను ధ్యానించడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఒక మనం ఇంకా ఆ స్థితికి చేరలేదు. ఒక ఆకారం, చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు, త్రినేత్రుడైన పరమేశ్వరుడు, అలాగే రాజరాజేశ్వరీదేవి, షణ్ముఖుడు, ఏదో ఒక రూపం, దత్తాత్రేయ స్వామివారు, ఏదో ఒక రూపాన్ని ఆజ్ఞాచక్రంలో ఆవాహన చేసి ధ్యానం చేయాలి. విభిన్న కోరికలు ఉన్నవాళ్ళు వేరువేరుగా ఆరాధిస్తారు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, జ్ఞానమిచ్చేత్ హుతాశనాత్, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, మోక్షం ఇచ్చేత్ జనార్దనాత్. ఆరోగ్యం ఇచ్చేత్ భాస్కరాత్, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. శారీరక మానసిక ఆరోగ్యం కావాలంటే సూర్యభగవాను కోరాలట. ఆదిత్య హృదయం చదవాలి. జేయస్ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయ పృథుత శంఖచక్ర. సూర్యమండలంలో శ్రీమన్నారాయణుడు ఉన్నట్టుగా ధ్యానించాలి. ప్రత్యక్ష నారాయణుడు ఆయన, కనిపించే శ్రీమన్నారాయణుడు ఆయనే, సూర్యభగవానుడు, సూర్యనారాయణమూర్తి. ఆరోగ్యాన్ని ఇస్తాడు ఆయన. ఆయన కాంతి కిరణం, ఆయన కాంతి ప్రసరించకపోతే మన ఆరోగ్యం ఉంటుందా మనకు? రెండవది జ్ఞానమిచ్చేత్ హుతాశనాత్. అగ్నిహోత్రుడు వెలుగునిస్తాడు, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఎక్కడ వెలుగు ఉంటుందో అక్కడ జ్ఞానం ఉంటుంది, ఎక్కడ చీకటి ఉంటుందో అక్కడ అజ్ఞానం ఉంటుంది. అలాగే అంచేత జ్ఞానం ఇచ్చేత్ హుతాశనాత్, హుతాశనాత్ జ్ఞానం ఇచ్చేత్, అగ్నిహోత్రుడి నుంచి జ్ఞానం కోరాలి. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్. ఐశ్వర్యం అంటే ఏమిటి? ఆధిపత్యం. ఆధిపత్యం, మనస్సును జయించగల ఆధిపత్యం. కామక్రోధ లోభ లోభ మోహ మదమాత్సర్యాలు అరిషడ్వర్గం, ఆరు ఆసురీ గుణాలు. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, ఈ ఆటిని అధిగమించి వాటిని జయించేటటువంటి ఒక ఆధిపత్యాన్ని ప్రసాదించాలంటే పరమేశ్వరుడే. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్. జ్ఞానం మోక్షమిచ్చేత్ జనార్దనాత్. మోక్షం కావాలి, మళ్ళీ జన్మ ఉండకూడదు. ఎవరిని కోరాలి? శ్రీమన్నారాయణుడు. ఇది వివిధ భక్తులను కోరే, వివిధ దేవతలను ఉపాసించే మార్గాలు. ఇంకా ప్రత్యేకంగా స్వర్గకామో యజేత, స్వర్గం కావాలి, పుణ్యలోకాలకు వెళ్ళాలి. ఏడు ఊర్ధ్వలోకాలు ఉన్నాయి. భూలోక, భవర్లోక, స్వర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలు. ఏడు ఊర్ధ్వలోకాలు మొదటి ఊర్ధ్వలోకంలో ఉన్నాం. ఆ పైలోకాలకు వెళ్ళాలి. అప్పుడు యజ్ఞాలు యాగాలు చేయాలి. స్వర్గకామో యజేత, స్వర్గం కావాలంటే హోమాలు చేయాలి, యజ్ఞాలు చేయాలి, పుణ్యలోకాలు పొందుతాడు. ఇంకా రాజ్యకాంక్ష కావాలి, చంద్రుడిని ఆరాధించాలి. వంశాభివృద్ధి కావాలి, బ్రహ్మదేవుణ్ణి ఆరాధించాలి.
అంచేది ఇలాంటి రకరకాల కోరికలు కోరేవాళ్ళు అలా దేవతలను ఆరాధించాలి. అలాగే ఐహిక వాంఛలు కావాలి, ఈ లోకంలో అన్ని సౌకర్యాలు కావాలి, సంపద కావాలి, లక్ష్మీదేవిని కోరాలి. శక్తి కావాలి, పార్వతీదేవిని కోరాలి. దీర్ఘాయుర్దాయం కావాలి, అశ్విని దేవతల్ని కోరాలి. ఇలా రకరకాలు ఉంటాయి. కానీ అన్నిటిని మించి మోక్షం ప్రసాదించేవాడు ప్రసాదించేవారు అండి మోక్షం ఇచ్చేద్య నార్దనాథ్. అది ముముక్షు యొక్క కోరిక అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చెప్పారు. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం ద్వితీయ స్కంధే తృతీయోధ్యాయః. స్వస్తి.